హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో పొద్దున పొద్దున అయితే మేము వంట ఏం కంప్లీట్ చేయలేదండి. టిఫిన్ అయితే చేశాను. పొద్దున మార్నింగ్ టిఫిన్ అయింది. అలాగే టీ కూడా తాగిన తర్వాత స్నానం చేసుకొని బట్టలు కూడా తొందరగా అనేది ఉతికేసుకున్నా ఫ్రెండ్స్. ఉతికేసిన తర్వాత ఆరకేస్తున్నా. పొద్దున్న నుంచి ఎంత పని చేసినా కూడా తీరని పని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత చేసినా కూడా తక్కువనే, ఏదైనా ఒక పని అయితే మిగిలిపోతూనే ఉంటుంది. సో అందుకోసమే మా ఆయన డ్యూటీకి వెళ్ళే లోపల ఈరోజు అయితే బట్టలు అయితే ఉతికేసుకున్నా. మళ్ళీ డ్యూటీకి వెళ్ళిండు అనుకో, అక్షయ్ పండుకున్నప్పుడు ఉతికేసుకుంటా, వాడు ఒక్కోసారి పండుకోడండి. సో నేను బట్టలు ఉతుకుంటే నీళ్ళు ఆడుతూనే ఉంటాడు, మళ్ళీ సర్ది వస్తుంది అనేసి మా ఆయన ఉన్నప్పుడు తొందరగా అయితే పొద్దు టిఫిన్ చేశాను కదా, అందుకోసం ఎక్కువ పని అయితే లేకుండే తొందర తొందరగా బట్టలు అయితే అయిపోయినవి. మా ఆయన కూడా డ్యూటీకి రెడీ అవుతున్నాడు అన్న, తిన్నాడు, తిన్నాక టిఫిన్ చేసిండు, ఆ డ్యూటీకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతుండు. నేను డ్యూటీకి వెళ్ళే లోపల మొత్తం బట్టలు అన్నీ మొత్తం ఆరకేసుకుంటే నాదొక పని అయితే కంప్లీట్ అవుతుందని తొందర తొందరగా అయితే చేసుకుంటున్నాను. సో బట్టలకైతే క్లిప్లు పెడుతున్నానండి. కొద్దిగా గాలి వచ్చిందంటే చిన్న బట్టలు మొత్తం కింద పడిపోతాయి. సో ఎందుకంటే ఇక్కడ చెప్పులు మళ్ళీ అంటే పావురాలు వస్తూ ఉంటాయి, అవి బాత్రూమ్ కూర్చుంటాయి, అందుకోసమే కింద పడితే మళ్ళీ నేను మళ్ళీ పిండేస్తాను, అందుకోసమే క్లిప్ అయితే పెడుతున్నాను. తల స్నానం అయితే చేసుకున్నాను. కొద్దిగా ఎండ అయితే ముందు వచ్చింది, కొద్దిగా తల వెనకలైతే ఆరుకుందాం అనేసి నిలబడ్డానండి బట్టలు మొత్తం ఆరకేసిన తర్వాత. హలో అండి, నేను మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత కాసేపు రెస్ట్ చేశానండి. చేసిన తర్వాత ఇక మళ్ళీ మా ఆయన వచ్చే లోపల వంట అయితే చేయాలనేసి లేచిన. అక్షయ్ అయితే ఇంకా పడుకుండు. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినానండి. ఇస్తే ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ పని నడుస్తున్నాయి, అదే సౌండ్ అయితే వచ్చింది. అందుకే నేను వాయిస్ అనేది కట్ చేసి మళ్ళీ రిపీట్ ఇస్తున్నానండి ఇప్పుడు వాయిస్ అయితే. సో ఇప్పుడైతే నేను మెంతి మెంతికూర పప్పు చేయాలని అనుకున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్నారు కదా, ప్లీజ్ అండి వీడియోని పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే చేసాం కదా, సపోర్ట్ చేస్తే నాకు కూడా కొద్దిగా ఇదని ఉంటుందండి, వీడియో చేయడానికి ఒక ఆసక్తి అనేది వస్తుంది. అందుకోసం ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే నేను ఇక్కడ కందిపప్పు వేసుకున్నానండి. ఇది షాప్లో తీసుకున్న కందిపప్పు అండి. నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళు లేకపో మా అమ్మ చేస్తుందండి కందిపప్పు, న్యాచురల్ ఉంటుంది మా అమ్మది. సో నేను అదే ఎప్పుడు యూజ్ చేస్తుంటాను. అది అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ సమ్మర్లో పప్పు అయితే చేస్తే ఊరు నుంచి అయితే వేసుకొస్తానండి. ఇది దుకా షాప్లో తీసుకొచ్చినానండి పప్పు. సో దీంట్లో కొద్దిగా కలర్ అవి కలుపుతారు అనేసి నేను ఒకసారి పప్పునైతే కడుగుతానండి బాగా. ఒకసారి కడిగిన తర్వాత ఉడకనికే పెట్టేస్తాను. ఎవరైతే ఇలానే చేయండి. మనము షాప్లో తీసుకున్న పప్పుకు కెమికల్ వేస్తారని అనుకుంటాను ఫ్రెండ్స్ కొద్దిగా, అందుకోసమే కలర్ అయితే కలుపుతూ ఉంటారు మనకు ఎల్లో కలర్ కనిపించాలనేసి. మన న్యాచురల్ పప్పు చూడండి అట్లా లేకనే ఉంటుంది, వైట్గానే ఉంటుంది కొద్దిగా. సో ఇది మనము షాప్లో తీసుకున్న పప్పు అయితే బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంటుంది, ఆయిల్ ఆయిల్ చెంకి చెంకిలా మెరుస్తూ ఉంటుంది.
అందుకోసం నేను ఒకసారి కలిపి నీళ్ళు అనేది వేసి ఉడకబెడతానండి. ఇప్పుడైతే పప్పుకైతే ఉడకనికి పెట్టినానండి. నిన్న నైట్ మెంతికూర అనేది క్లీన్ చేసి పెట్టుకున్నా కదండి, అప్పుడు కడుక్కోలేనండి. ఇప్పుడు కొద్దిగా అది పొడుగ్గా కట్ చేసుకున్న, కొద్దిగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్న చేతులతోనే కట్ చేసుకొని కొద్దిగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటానండి. ఎందుకంటే చిన్న సన్న సన్న రవ్వలు అయితే ఉంటాయండి. ఎందుకంటే మగపిల్లలకు కొన్ని ఇలా రాళ్ళు అనేది ఎక్కువగా పోవద్దని అంటారండి. మా అమ్మ అయితే మా తమ్మునికి ఇచ్చేటప్పుడు వంటలు ఏం రవ్వలు లేకున్న ఫుడ్డే ఇచ్చేది ఎందుకేమో. సో ఆడపిల్లలకు అంత ఏం కాదు, మగపిల్లలకు ఇలా రవ్వలు ఉన్నది ఫుడ్ ఇవ్వద్దని చెప్పేది మా అమ్మ. అందుకోసమే నేను ఏమన్నా చేస్తుంటే బాగా క్లీన్ చేస్తానండి రవ్వలు ఉండకుండా. ఎందుకంటే మెంతి కూర చేనులోకి వెళ్ళి డైరెక్ట్ అట్లా చేస్తారు, అది చిన్న సన్నం రవ్వలాగా ఉంటుంది. అందుకోసం బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఒక మెంతి కూరకు మిరపకాయలు వేసి వేసి చేస్తానండి. కారం పొడి అయితే యూజ్ చేయను నేను, మిరపకాయలు వేసి చేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. అందుకోసమే ఇక్కడ మిరపకాయలు అయితే తీసుకున్నాను. మిరపకాయలు కూడా కడుక్కొని నేను మిక్సీకి అయితే అలానే వేయనండి. కొద్దిగా ఆ మిరపకాయలు అనేది ఇలా చిన్నగా కట్ చేసుకుంటా మిక్సీకి వేస్తా. లేకపోతే మిక్సీ ఎంత బాగున్నా కూడా మనం డైరెక్ట్ వేసినా మిక్సీ అనేది తొందరగా పాడైపోతుంది. అందుకోసమే నేను ఇలా కొద్దిగా చిన్నగా చేత్తోనే కట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే మన మిక్సీ కూడా బాగుంటుందండి. కొద్దిగా మనకు తొందరగా కూడా అయిపోతుంది, మన మిక్సీ కూడా సేఫ్గా ఉంటుంది. మిక్సీ బాగుంది కదా అనేసి అలానే వేయను నేనైతే, ఏదైనా సరే ఇలానే చేస్తానండి నేను. మిరపకాయలు అయితే వేసుకున్నానండి, ఎంత కావాలో మనకు కొద్దిగా. మేమైతే ఎక్కువ కారం తింటాం, కొద్దిగా లైట్గా ఎక్కువ తింటాము, అందుకోసమే కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. దీని లోపలనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటాను, మళ్ళీ తక్కువ అనిపిస్తే మళ్ళీ అయితే వేసుకుంటానండి. ఇప్పుడు మిరపకాయలు అనేది మనము డైరెక్ట్గా అట్లా పేస్ట్ పేస్ట్ చేయొద్దని చెప్తారండి మా అమ్మ కానీ మా అత్తమ్మ కానీ. కొద్దిగా అది మనం పేస్ట్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలని అంటారు. అందుకోసమే నేను పేస్ట్ చేసేటప్పుడు కంపల్సరీ సాల్ట్ అనేది వేసుకుంటాను. సో ఇప్పుడైతే కర్రీ పప్పు అయితే ఇంకా ఉడుకుతుందండి. నేను ఇక్కడ అక్షయ్ అయితే మళ్ళీ ఒకసారి లేచిండు. లేచిన తర్వాత మనం మళ్ళీ పండబెట్టినానండి. పండబెట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మా ఆయన కూడా ఫోన్ చేసిరండి. ఫోన్ చేసి వస్తున్నా అయిందా వంట అని అడిగిండు. సో అవుతుందని చెప్పిన వాడు పండుకున్నందుకు తొందరగా తొందరగా అయిపోతుందని, లేకపోతే మధ్య మధ్యలో వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. సో కొద్దిగా తలనొప్పి అనేది కూడా స్టార్ట్ అయిందండి నాకు. సో ఇంకా పప్పు అయితే ఇంకా ఉడుకుతూనే ఉందండి. కొద్దిగా సన్నం పెట్టేసిన నేను. అన్నం అయితే చేశానండి అప్పుడే. పప్పు ఒకటే చేయలేక మెంతికూర పప్పు అనేసి కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదు అనేసి ఒకటి మా ఆయన దానిమ్మ పండు తీసుకొచ్చినండి నైట్కు. దానిమ్మ అయితే ఒలవాలని కూర్చున్నాను తినడానికి. మళ్ళీ చూసిననుకో ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు తెచ్చిపెట్టినా అసలు తిననే తినవని మళ్ళీ తిడుతూ ఉంటాడు. అందుకోసమే తను వచ్చే లోపల ఒక దానిమ్మ పండు తిన్నా అనుకో, ఫ్రిడ్జ్లో చెక్ చేసినా కూడా ఒకటి లేదని సైలెంట్ అయిపోతాడు. లేకపోతే అరుస్తూనే ఉంటాడు నా మీద, నీకేం చేసి పెట్టినా తినవు ఏం చేయవు అన్న అంటూనే ఉంటాడు. అందుకోసమే తను వచ్చే లోపల తినాలనేసి దానిమ్మ పండు అయితే ఇలా మనం ఈజీగా ఒలుచుకోవచ్చు అండి. నేను చూపించినట్టు మీరు అట్లా ఒలుచుకుంటే దానిమ్మ బీజాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి మనకు. చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది. నేను ఎప్పుడైనా సరే ఇలానే కట్ చేసుకుంటాను దానిమ్మ పండు. సో కొద్దిగా మురిగినట్టు అయిందండి, ఎందుకంటే మళ్ళీ బాగా వారం రోజులు తెచ్చి నేను అసలు తినేలేనండి. ప్రెగ్నెన్సీలో బ్లడ్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది అని మా ఆయన తీసుకొస్తుంటారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో ఇబ్బంది అయితే అంటే నేనే ఉరుకులాడాలి, అందుకోసమే నువ్వు బాగా తిను తిను అంటే నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటాడు తినకపోతే. సో పండు అయితే ఒలిచినానండి దానిమ్మ. దానిమ్మకు బ్లడ్ వస్తుందని ఇవి ఎక్కువగా తీసుకొస్తారండి నాకు. సో తింటా ఉండు అక్షయ్ పండుకుండు, టీవీ చూస్తూనే ఉన్నా, టీవీ టీవీ కూడా ఆన్ చేసిన సీరియల్ తింటూ ఉంటే నాకు తిని తిని బోర్ కొట్టిందండి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఇవి చూస్తేనే నాకు వామిటింగ్ వస్తుంది, ఉట్టిగా అలానే తింటాను. సో ఇక్కడైతే పప్పు ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు ఉడికింది కొద్దిగా, ఇంకా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. సెవెంటీ పర్సెంట్ ఉడికినప్పుడు నేను ఇట్లా కూర అయితే వేసుకుంటానండి. మెంతి కూర వేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా మెంతి కూర అనేది ఎక్కువ అనిపించింది అండి. మళ్ళీ కొద్దిగా అది ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ రేపు కూడా కాదండి, ఉట్టిగా వేస్ట్ అయిపోతుంది అనేది మొత్తం అయితే వేసేసుకున్నా. అది ఇప్పుడు అంత అనిపిస్తుంది అండి. మగ్గిన తర్వాత చూడండి ఇంతే అయిపోతుంది కర్రీ. ఒక్కోసారి కూర అనేది కిందికి మీదికి అనేది కలుపుకోవాలండి. పప్పు అయితే కిందనే ఉండిపోతుంది, ఆ కర్రీ అయితే మీనే ఉంటుంది కదా, అందుకోసమే మనము పప్పుని మీ పైకి చేసి అది కూర మెంతి కూర అనేది కిందికి ఒకసారి లేపితే మనకు అది బాగా కుక్ అవుతుంది. సో నేను ఎక్కువగా మెంతి కూర చాలా ఇష్టంగా చేస్తానండి, నాకు చాలా ఇష్టం. ఇది పచ్చి మిరపకాయలు వేసి చేస్తే సూపర్గా ఉంటుందండి. దీనికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా వెల్లిపాయలు వేసుకోవాలండి. దంచి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది కర్రీ అనేది. ఇది మెంతి కూర పప్పు హెల్త్ కూడా బాగుంటుంది, మన హెయిర్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది మెంతి కూర అనేది. మనము హెయిర్కి మెంతులు పెడతాం కదా, మనం ఇలా మెంతి కూర తింటే హెయిర్ కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను కొద్దిగా పసుపు అనేది వేసుకుంటున్నాను చూడండి. పసుపు అలాగే వెల్లిపాయలు అయిపోయినాయండి. సండే మార్కెట్ పోదామంటే కుద అస్సలు టైం అనేది కుదరలేదు. మా ఆయనకు వైన్స్లో అయితే సండే ఫుల్ బిజీ ఉంటారు. తనకు అయితే వచ్చి నన్ను మార్కెట్కి తీసుకుపోయే టైం కూడా లేకుండా నేను ఒక్కదాన్ని వెళ్దామంటే అక్షయ్ ఉంటాడండి. ఇప్పుడైతే వాడు అక్కడ ఇక్కడ పోతుంటాడు, వాడిని పట్టుకునే అవుతుంది నాకు. మార్కెట్కి అయితే వెళ్ళినా కూడా వేస్ట్ అయిపోతుంది, అందుకోసమే వాడిని తీసుకుని అయితే పోను. సో మా ఆయన వచ్చినంటే బైక్ మీద వెళ్ళి కాయగూరలు అయితే తీసుకొచ్చుకుంటాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. అది మళ్ళీ ఒక సన్ నెక్స్ట్ సండే కూరగాయలు తీసుకొచ్చి అన్నీ నేను వీడియో చూపిస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసేది, మా మార్కెట్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం పేస్ట్ వేసుకుంటున్నాం చూడండి, పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేసుకుంటున్నా. సో మీరు పప్పు సపరేట్గా తీసుకొని అంతా తీసుకున్న తర్వాత మీరు సపరేట్గా ఇంకో కడాయిలో ఆయిల్ వేసిన తర్వాత ఈ మిరపకాయల పేస్ట్ వేసుకొని అలా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ టైప్ కూడా చేసుకుంటాను నేను, ఈ టైప్ కూడా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేస్తానండి. సో ఇప్పుడు మిరపకాయలు అనేది కొద్దిగా పేస్ట్ అనేది మగ్గిని ఉంటుంది. సో ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న వీడియో అనేది కట్ అయ్యింది ఆ వీడియో. కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించిందండి, కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ నేను మిరపకాయల పేస్ట్ వేసుకున్నప్పుడు వెంటనే నేను ఆయిల్ అనేది వేసుకున్నాను. అది ఎందుకో వీడియో కట్ అయినట్టుంది. సో లాస్ట్లో వేసుకున్నాను నేను ఆయిల్ అనేది. సో ఇప్పుడు మనకు కూర అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టేనండి. సో ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను నేను. ఇలా చేసుకుంటే బాగుంటుందండి మనకి కర్రీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. సో మనకు మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు ఇప్పుడు మా ఆయన వచ్చినా కూడా నాకు ఏం పర్లేదు, వచ్చిన తర్వాత వేడి వేడిగా తింటారు. వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఇది నాలుగుటంగా స్టార్ట్ అయిందండి. నాలుగుటంగా అక్షయ్ కూడా లేచిండు, వాని కోసం పాలైతే కాచిస్తున్నాను. నాకు కూడా కొద్దిగా టీ తాగాలని అనిపిస్తుంది. వానికి పాలు కాచిన తర్వాత టీ కాసుకోవాలని అనుకున్నాను. ఫ్రిడ్జ్ చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో, గందరగోళంగా అయిపోయింది. ఫ్రిడ్జ్ కూడా నీట్గా చేసుకోవాలి, మొత్తం పని చాలా ఉంది. ఈ ప్రెగ్నెన్సీలో ఎవరన్నా హెల్ప్ చేస్తే ఎంత బాగుంటుందని అనిపిస్తుంది. ప్రెగ్నెన్సీలో నాకైతే ఎక్కువ పని చేయడం అయితే అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు నాకు సెవెన్ మంత్ స్టార్ట్ అయింది కదా, అందుకోసమే కొద్దిగా ఇబ్బంది అయితే అవుతున్నది. అక్షయ్ని చూసుకోవాలి, ఇక్కడ పనులు మొత్తం చూసుకోవాలి, చాలా అంటే చాలా వరకు ఇబ్బంది అవుతుంది. పాలైతే పెట్టుకుంటూ వేడి చేయాలని అనుకొని ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టలేదండి నేను, దీని మీద పెడుతున్నాను. సో ఇది ఇప్పుడు ఎమర్జెన్సీకి ఎప్పుడన్నా గ్యాస్ అయిపోయినప్పుడు ఆ పనికి వస్తుందని తీసుకున్నానండి. సో దానికోసం అయితే కొద్దిగా డైరెక్ట్ గట్టి పాలు అయితే వేయనండి, కొద్దిగా నీళ్ళు అయితే కలుపుతాను. వాని కూడా నీళ్ళు కావాలి మమ్మీ నీళ్ళు కావాలని అంటుంటే నీళ్ళు ఇచ్చానండి తాగడానికి.
సో చాలా పని అండి, పొద్దున్నుంచి ఒక్కదానే చూసుకోవాలి. మా ఆయన ఎందుకంటే పొద్దున పది గంటలకు వెళ్ళిండు అనుకోండి, ఇక్కడ వైన్స్లో పనిచేస్తారు కదా, ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి తినడానికి అయితే మధ్యాహ్నం వస్తారు, ఏమనిపించదు. ఒక్కోసారి అయితే మణికొండ డ్యూటీకి వెళ్ళినప్పుడు అయితే మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళి నైట్ ఒకటేసారి వన్ లేకపోతే టూ అయ్యేదండి వచ్చేసరికి. అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాను అక్షయ్ ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు. ఇదేమో ఇక్కడ దగ్గరనే ఉందండి, ఒక్క పది ఇరవై నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తారు. అందుకోసమే తినడానికి అయితే ఇంటికి వచ్చేసాడండి. ఇక్కడ నేను పాలు పెట్టుకున్నాను, నంబర్స్ అయితే ఉంటాయి కదండి, నంబర్స్ పెట్టుకుంటున్నాను, దానికి ఎంత కావాలో అంత. కొద్దిగా నీళ్ళు ఎక్కువ అనిపించాయండి, మళ్ళీ పాలు అనేది వేసుకున్నాను. ఇంకా సామాన్లు కూడా కడగాలండి. మా ఆయన తిన్న తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని సామాన్లు అయితే కడుక్కోవాలనేసి అట్లే పెట్టిన. కొద్దిగా ఇక్కడ చూస్తూ ఇంకా పాలు పొంగలేవని అనుకున్నానండి. ఇక్కడ చూసే లోపల పాలు అయితే పొంగిపోయినవి. ఎప్పుడు చూసినా ఇలా ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను చూడండి, ఈ డబల్ పని అయిపోతుంది నాకైతే. ఇప్పుడు పొంగిన పాలు ఎంత బీపీ రేస్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇది ఒక పని నాకు. సో ఇది ఈ ఈ బోగోనిలో పెట్టుకున్నప్పుడు ఎప్పుడు ఇదే అయిపోతుందండి నాకు. ఈ బోగోనిలో పెట్టుకున్నాను అనుకోండి, ఇక్కడ సు ఎంతసేపు నిలబడతానండి, నిలబడ్డప్పుడు అస్సలు పొంగనే పొంగవి. నేను ఇంకా పొంగకొచ్చినాయి కదా అనేసి కొద్దిగా సైడ్కి అక్కడ ఏమన్నా పనులు అయిపోతున్నాయి అంటే పొంగి ఆల్రెడీ కింద పడుతూనే ఉంటాయండి, టుపా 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 అనేసి. చూసారు కదా, ఇక మొత్తం అయితే పాలు సగం పొంగినాయండి. ఎప్పుడు ఇలానే అయిపోతుందండి నాకు ఈ దాంట్లో పెడితే తలనొప్పి. పాలైతే అక్షయ్కి కప్లో వేస్తున్నాను. నేను ఒక చిన్న కప్లో చా చిన్న కప్ అయితే చాలండి నాకు. కొద్దిగా థైరాయిడ్ ఉందని చెప్పారు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లో, అట్లాగే షుగర్ కూడా ఉందని చెప్పి ఎక్కువగా స్వీట్ అయితే తీసుకోరాదు అన్నారు. కానీ ఎందుకేమో ఈ మధ్యలో అయితే చాయ్ తాగాలని చాలా చాలా కోరికలు ఉంటున్నాయి, స్వీట్ ఎక్కువ తిన అనేసి. సో అందుకోసమే కొద్దిగానే చాయ్ పెట్టుకున్నాను. మా ఆయన అయితే తిడతాడు అసలు చూసిండంటే, చాయ్ చాయ్ తాగుతావు అసలు తినవంటాడు. సో కొద్దిగా ఒకటే కప్ అనేది చాయ్ పెట్టుకున్నానండి. సో చాయ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లగ్ తీసి ఇక్కడనే పెట్టుకుంటున్నాను అండి, నాకు ఈజీగా అయిపోతుంది అనేసి. అది నాకు ఇది ఉన్నందుకు కొద్దిగా పని ఈజీగా అయిపోతుంది అండి. దీని మీద గ్యాస్ అయిపోయినప్పుడు తొందరగా నాకు దీని మీద పనికి వస్తాయి. సో ఇక్కడ చూడండి, ఛాయ్ను పోసుకున్నానా, ఛాయ్ కొద్దిగా ఎక్కువైందండి, అది కూడా చల్లింది. చూసుకున్నానా మళ్ళీ ఇది ఒక పని, మళ్ళీ ఒకసారి మళ్ళీ తుడవాలి. అబ్బా ఈరోజు అయితే నాకు తూడ్చేది అయిందండి పని, ఇంత కోపం వచ్చింది.
ఏం చేస్తామండి, మనదే కదా. కోపం వచ్చిన రెండు చాయ్ రెడీ అయిందండి, పాలు కూడా రెడీ అయిపోయినవి. సో ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని చాయ్ తాగాలని అనుకున్నానండి. చాలా అంటే చాలా హెడ్ఏక్ అయితే వస్తుంది. సో ఒక్కదాన్ని మొత్తం పని చేసుకోవాలంటే హెడ్ఏక్ చాలా చాలా వస్తుంది నాకు ఈ టైంలో. ప్రజెంట్ అయితే కాలుతుండే కాలుతుంది కాబట్టి కొద్దిగా కూర్చొని తాగితే రిలాక్స్గా అనిపిస్తుంది అండి నాకు. సో మా వాడు పాలు తాగడండి, నా చాయ్ మీదే కన్ను ఉంటుంది వానికి. నాకు కూడా చాయ్ని అని అంటాడు. సో మా ఆయన తీస్తూ చూసిండు అనుకోండి, నాకు కూడా చాయ్ చాపత్తి తాగకుండా పెడతాడు. చాయ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక బట్టలు కసు ఊడవడం అయితే ఉండదు. ఇక్కడ మా అక్షయ్ అయితే బొంతలు మెత్తలన్నీ మొత్తం కింద వేసిండండి కసు నూకుదామంటే. అవి వంగి తీసే లోపల నాకైతే ఎంత ఓపిక అనేది అంత పోతుందండి పని చేసి చేయడానికి. సో మొత్తం అయితే బొంతలు మొత్తం గాదె మొత్తం జాడించినానండి. కాస్త అయితే ఊడ్చి బట్టలు తీసుకొని వచ్చి బట్టలు మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి వానితోని టైం స్పెండ్ చేయాలండి కాసేపు. మళ్ళీ లేకపోతే నా నెత్తి తింటూనే ఉంటాడు బుర్ర అనేది. కొద్దిగా పిల్లలకు కూడా మనం ఒక టైం అనేది ఇవ్వాలండి చిన్న పిల్లలకు, లేకపోతే పాపం వాళ్ళు ఎవరితో ఆడతారండి. ఇక్కడ మాది థర్డ్ ఫ్లోర్లో ఉందండి పెంట్ హౌస్లో. ఇక్కడ పిల్లలు అయితే ఎవ్వరు లేరు. మా ఓనర్ అక్క వాళ్ళ పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు, ఆ ట్యూషన్కి వెళ్ళిపోతారండి. వాళ్ళకు కూడా టైం అనేది లేకుంటుంది. కాకపోతే అందుకే నేను వానితో కొద్దిగా టైం స్పెండ్ చేస్తాను. ఇక్కడ బయట కూడా కాస్త అయితే ఊడ్చుకుంటున్నానండి. సో పొద్దున్నుంచి మార్నింగ్ వరకు ఇలానే ఒకటి ఒకటి ఒక పని అయితే ఉంటూనే ఉంటుందండి. చూసే వాళ్ళకి ఎవరు ఉంటారు ఇంట్లో, ఇద్దరు ఉంటారు, ఏం పని ఉంటుందని అనిపిస్తుంది. కానీ అందరికీ సేమ్ పనులే ఉంటాయండి. కొద్దిగా ఎక్కువ ఉంటుంది, కొద్దిగా తక్కువ ఉంటుంది, అంతే. అంత సేమ్ పనులే ఉంటాయి. సో బట్టలు కూడా ఆరినాయండి. బట్టలు ఒకటి మడత పెడితే అదొక పని అయిపోతుంది నాది. సో బట్టలు అన్నీ మడత పెడుతున్నానండి. ఇప్పుడు మడత పెడితే వాడు ఏం చేస్తాడో చూడండి. బట్టలు అన్నీ తెచ్చిండు వాడే, నేను బయటికి వెళ్ళి ఇచ్చిన తెచ్చి మొత్తం ఇంట్లో వేసిండండి. వేసిన తర్వాత బట్టల మీద ఒకసారి వండుకుంటాడండి. నాకు ఒక్క బట్ట కూడా వేయకుండా బట్టల బట్టల మీద అయితే వండుకుంటాడు బోర్లా. చిన్నప్పుడు కూడా నేను కూడా మా అక్క వాళ్ళు బట్టలు తెచ్చి చేసినప్పుడు నేను కూడా అట్లే వండుకునేదానండి. వాడిని చూస్తే ఒక్కోసారి నావి గుర్తుకు వస్తుంటాయి. నేను బట్టలు మడత పెడుతుంటే మావి సపరేటు, మా ఆయన సపరేట్ అండి, అక్షయ్ సపరేట్ పెట్టుకుంటాను బట్టలు. మనకు స్నానం చేసుకునేటప్పుడు ఎవరి బట్ట వాళ్ళకి ఈజీగా దొరుకుతాయి అనేసి నేను అన్నీ ఒకటే దగ్గర పెట్టాను. వాని వానికి మా ఆయనవి, మా ఆయనకు నావి నాకు సపరేట్గా పెట్టేస్తా. మాకు తొందరగా అనేది బట్టలు దొరుకుతుంటాయి. ఒక్కోసారి అన్నీ మిక్స్ అయిపోతాయండి నాకు హెల్త్ బాగాలేనప్పుడు, ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు. సో మా ఆయన అయితే అన్నీ మిక్సింగ్ చేసి పెడతాడు. లేకపోతే ఒక్కటి అతనికి ఏదైనా బనీని షర్ట్ దొరకపోయి అనుకోండి, మా బట్టలు అక్షయ్ బట్టలు నింకుతాడు, అన్నీ మిక్సింగ్ అయిపోతాయి. ఒక్కోసారి నా తిట్టేస్తాను నేను అట్లా చెయ్యకనేసి. సపరేట్గా తనవి పెడతాను, అక్కడే నింపుకోడండి, అన్ని వంకలు నింకి మొత్తం ఒకటి మీద ఒకటి అన్నీ పెట్టేస్తాడు.
బట్టలు మడక చేసి పళ్ళ మీద పెడుతున్నానండి. పళ్ళ మీద తీసుకొని పెట్టుకుని ఈజీగా అయితే మళ్ళీ వంగి వంగి ఏడ తీసుకోవాలనేసి పళ్ళ మీద పెట్టుకున్నాను. సో పళ్ళ మీద పెట్టినా మళ్ళీ మొత్తం రౌండ్ అప్ చేసిండు, దాని మీద పండుకుండండి. చూడండి ఇక ఇట్లా చేస్తుంటాడు ఇట్లానే అండి. వాందే నాకు సగం మొత్తం ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజ్ అయిపోతే అయిపోయింది. వాకింగ్ చేసేది అవసరం కూడా లేదు నాకైతే. సో బట్టలు మళ్ళీ రిటర్న్ మడక చేసే పని పడింది నాకు. ఎట్లా పండుకుంటాడు చూడండి, నేను తీసుకుంటే అసలు ఇయ్యడు నాకు దొరకకుండా అన్ని పుట్ట కింద పెట్టుకుంటాడు. మస్తు తులువ లెక్కలు ఉన్నాయండి వానివి చూసానుగా, ఒకసారి చూడండి ఎట్లా పెట్టుకుంటాడు నేను తీసుకుంటా అనేసి. సో ఇదేనండి మాది, మా అక్షయ్తోని నాకైతే తలనొప్పి వస్తుందండి ఒక్కొక్కసారి. అయితే ఒక్కొక్కసారి దెబ్బలు కూడా పడతాయండి చాలా వరకు నాకు ఇది చేస్తుంటే. చూపిస్తాను చూడండి ఇక ఎట్లా పనుకున్నాడు బట్టల మీద. మళ్ళీ నవ్వుతాడండి, ఒక స్మైల్ ఇస్తాడు వీడియో తీస్తుంటే, ఇక చెప్తుంటే చూస్తాడు నన్ను. ఓకేనండి, ఈరోజు వీడియో ఇంతేనండి. ఎవరైతే చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much అండి.